వార్తలకు తిరిగి స్వాగతం. బాల వికాస స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షురాలు బాలక్క అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని సిద్దిపేట జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి అన్నారు. హుస్నాబాద్లో అనాథ పిల్లల సామూహిక జన్మదిన వేడుకలను బాల వికాస స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలతో కేక్ కట్ చేయించి బహుమతులను పంపిణీ చేశారు. 1977లో స్థాపించబడ్డ బాల వికాస స్వచ్ఛంద సేవా సంస్థ 1500 మంది అనాథ పిల్లలకు బాధ్యత తీసుకుని సహకారాన్ని అందిస్తూ ఉండడం పట్ల గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి సంతోషం వ్యక్తం చేశారు. అనాథ పిల్లలను చేరదీసి వారికి అండగా ఉంటూ వారి భవిష్యత్తులను తీర్చిదిద్దేందుకు కృషి చేయడం చాలా గొప్ప విషయమని అన్నారు.
తల్లిదండ్రులు లేని పిల్లలకు వికాస పిల్లలని చెప్పి వాళ్ళ పుట్టినరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకంగా తల్లి కానీ తండ్రి కానీ లేక దురదృష్టం తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయినా వాళ్లకు అనాథలుగా ఉండి లేకపోతే దూర బంధువులు వాళ్ళను చాలా ప్రేమగా చూడని పరిస్థితులలో వాళ్ళందరినీ 1500 మందిని బాలక బాల వికాస స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకురాలు, వాళ్ళ హస్బెండ్ ఆంధ్ర జింగరాస గారు కెనడాలో ఉంటారు. ఈ మేడం గారు ప్రతి సంవత్సరానికి 5-6 నెలలు వచ్చిపోతారు.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సేవాభావం కలిగిన ప్రతి ఒక్కరూ చేయూతను అందిస్తే వారు మనోధైర్యాన్ని పెంచుకొని మరి మూఢనమ్మకాలు విశ్వాసాలను కూడా దూరం చేస్తూ బ్రతుకు ఎట్లుండాలనేది ఒక ధైర్యంతో ముందుకేసి గొప్పగా చదువుకుంటూ మరి బాల వికాస ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో మరి స్కాలర్షిప్లు కావచ్చు, వాళ్లకు మరి నిత్యావసర వస్తువులు, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలను చేరదీసి ప్రయోజకులను చేసి ఈ సమాజానికి అందించడమే ఒక గొప్ప లక్ష్యంగా పెట్టుకున్నటువంటి బాలక్క బాల తెరిసాగా పిలువబడే బాలక్క గారికి.